తంబళ్ళపల్లి నియోజకవర్గం ములకల చెరువులో వెలుగు చూసినటువంటి నకిలీ మద్యం వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. ఈ ఘటన మీద తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా తీవ్రంగా స్పందించింది. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే చర్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. ఈ పాయింట్ బాగానే ఉంది. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టకు మరి వాళ్ళు మీరు అధికారం చేపట్టినప్పటి నుంచి కల్తీ మద్యం ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి తయారు చేసి ప్రజలకి ఇచ్చి తాగించేశారు కదా. ప్రతి 3 బాటిల్లో ఒక బాటిల్ వీళ్ళ కల్తీ మద్యం బాటిల్ ఉందని చెప్పేసి పోలీసులు కూడా తేల్చారు కదా. మరి ఆ కల్తీ మద్యం ఎంతమంది తాగారు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏమిటి అన్నది ఒక్కసారైనా సరే ఎవరైనా మాట్లాడారా? కూటమి ప్రభుత్వం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఎక్సైజ్ మినిస్టర్ ఎవరో మహానుభావుడు ఆయనైనా సరే అది మాత్రం మాట్లాడలే. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టకు దెబ్బ తగిలింది కాబట్టి ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇద్దరు నాయకులను సస్పెండ్ చేశారు. మళ్ళీ ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితి, ఎన్ని లక్షల మంది ఎన్ని కోట్ల మంది ప్రజలు మందు తాగారు, సంవత్సరంన్నరగా ఆ కల్తీ మద్యం తాగుతూనే ఉన్నారు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏమిటి, ఎంతమంది చనిపోయారు, ఈ కల్తీ మద్యం వల్ల ఎంతమంది చనిపోయారు, ఆ లెక్కలు కూడా తీయాలి, ఆ లెక్కలు కూడా చెప్పాలి కదా. పార్టీ ప్రతిష్టత పార్టీ ప్రతిష్ట అని చెప్పేసి మాట్లాడతారు కదా, మళ్ళీ ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితి ఏమైందో తెలియదు. రాష్ట్రానికి రావాల్సినటువంటి ఖజానా మొత్తం కూడా దారి మళ్లించేశారు. ఎందుకంటే ఇలా కల్తీ మద్యం వల్ల రావాల్సినటువంటి డబ్బులంతా కూడా వీళ్ళకే కదా వెళ్తాయి, ప్రభుత్వానికైతే ఏమీ వెళ్ళదు కదా. రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని దారి మళ్లించేశారు, ప్రజల యొక్క ఆరోగ్యం పాడు చేసే విధంగా పనిచేశారు. ఇప్పుడేమో పార్టీ ప్రతిష్ట దెబ్బతినడం వల్ల ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకులు సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. తంబళ్ళపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్రారెడ్డి, అదేవిధంగా స్థానిక నేత కట్టా సురేంద్ర నాయుడు వీరిద్దరిని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ కూడా ప్రకటించేసింది. ఇది పెద్ద హాట్ టాపిక్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. ఈ నకిలీ మద్యం తయారీ అన్నది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా చాలా పెద్ద ఇష్యూ ఇది. ఇది రాష్ట్ర పోలీసుల చేత కాదు, ఎక్సైజ్ పోలీసుల చేత కాదు ఇన్వెస్టిగేషన్ చేయించాల్సింది, సిబిఐతో ఇన్వెస్టిగేషన్ చేయించాలి. ఎందుకంటే అధికారం చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు 16 నెలలు కాబోతుంది. ఈ 16 నెలల కాలంలో ఎన్ని ఎన్ని కోట్ల బాటిల్స్ తయారు చేశారు, సరఫరా చేశారు, ఎంతమంది తాగారు, ఎంత ఆర్జించారు, దీని వెనుక సూత్రధారులు ఎవరు, ఈ ప్లానింగ్ ఏంటి, అసలు దీని వెనక పెద్ద డాన్ ఉంటాడు, ఆ డాన్ ఎవరు, నడిపించింది ఎవరు? వచ్చినటువంటి ముడుపులు ఎవరెవరికి వెళ్ళాయి? ఎంతమంది పంచుకున్నారు? దీంట్లో ఉన్నటువంటి పెద్ద తలకాయ ఎవరు? వీటన్నిటి మీద కూడా విచారణ చేయాలి. అదేవిధంగా ఈ కల్తీ మద్యం తాగి ఎంతమంది చనిపోయారు, ఎంతమంది అనారోగ్య పాలయ్యారు, వీటన్నిటి మీద కూడా విచారణ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇదంతా కూడా ప్రజలకు తెలియాలి. ఈ తెలుగుదేశం పార్టీ ఏమో సైలెంట్గా తెలుగుదేశం పార్టీ నాయకులు ఇద్దరు సస్పెండ్ చేశామని చెప్పేసి చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తే ఇది మంచిది కాదు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు కటకటాల వెనక వెళ్ళాల్సిందే. దాని వెనక ఉన్నటువంటి డాన్ ఎవరో ఆ డాన్ని పట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఎక్సైజ్ పోలీసులు చేసినటువంటి ప్రాథమిక విచారణలో తెలుగుదేశం పార్టీ నాయకుల ప్రమేయం ఉన్నట్లు తేలడంతోనే ఆ ఇన్ఫర్మేషన్ అధిష్టానానికి పంపించడం వల్లే అధిష్టానం కూడా అప్రమత్తమై సమాచారం అందుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వెంటనే పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్కి ఆదేశాలు జారీ చేయడం, చర్యలు తీసుకోవడం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోయింది. మరి విచారణ కూడా అంతే ఫాస్ట్గా జరగాలి కదా, దోషులకి శిక్ష వేయాలి కదా. పార్టీ ప్రతిష్ట కన్నా ప్రజల ప్రాణాలు తక్కువ. అదేవిధంగా ఎవరైతే ఈ జయచంద్రారెడ్డి ఉన్నాడో ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ తంబలపల్లి నియోజకవర్గం యొక్క ఇన్ఛార్జ్ ఆయన వ్యవహారాలు మామూలుగా లేవంట. తెలుగుదేశం పార్టీలో కీలక నాయకుడు వల్ల ఆయన తెలుగుదేశం పార్టీలో చాలా వ్యవహారాలు నడిపిస్తున్నాడంట. 2024 ఎన్నికల్లో ఆయనకు తంబలపల్లి టికెట్ ఇచ్చింది. కానీ ఎన్నికల్లో ఆయన 10,000కు పైగా ఓట్లతో ఓడిపోయాడు తంబలపల్లిలో. కానీ ఆయన వెనక తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కీలక నేత సపోర్ట్ వల్ల ఆయన ఈ వ్యవహారం కూడా మొదలుపెట్టాడు. అదేవిధంగా ఎక్సైజ్ శాఖ వాళ్ళు చేసినటువంటి ప్రాథమిక దర్యాప్తులు ఈ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి వ్యక్తిగత కార్యదర్శి రాజేష్, ఆయన సన్నిహితులు జనార్దన్ రావు, ఇంకా కొంతమంది బంధువుల పాత్ర కూడా ఉందంట. వారి మీద ఇప్పటికే కేసులు కూడా నమోదు చేశారంట. ప్రధాన నిందితులు జయచంద్రారెడ్డి, జనార్దన్ రావు ప్రస్తుతం దక్షిణాఫ్రికాలో ఉన్నట్లు అధికారులు గుర్తించారంట. అందువల్ల వారిని పట్టుకునేందుకు పోలీసులు ఇంటర్పోల్ సహాయం తీసుకునే అవకాశం కూడా ఉందంట. ఇంత లొల్లెందుకు, ఒక సిబిఐకి ఇచ్చేస్తే సిబిఐ వాళ్ళు చూసుకుంటారు కదా. దక్షిణాఫ్రికాలో ఉన్నాడా లేకపోతే అమెరికాలో ఉన్నాడా, ఎక్కడో ఒకసారి పట్టుకు వస్తారు కదా. ఇదంతా కూడా సూర్య గారి మూవీ ఒకటి ఉంది, డాన్. సూర్య గారి మూవీ ఒకటి. సూర్య గారు పోలీస్ అధికారిగా ఆయన వెళ్ళి ఆఫ్రికాకి వెళ్ళి పట్టుకొస్తారు చూసావా, ఆ విధంగా పట్టుకొస్తారు. కాబట్టి సిబిఐకి అప్పగిస్తే అన్ని వ్యవహారాలు తెలిసిపోతాయి. చూడండి, జనార్దన్ రెడ్డి, జయచంద్రారెడ్డి, అదేవిధంగా జనార్దన్ రావు ఇద్దరు కూడా ఆఫ్రికాలోకి జంపు, అక్కడ ఉన్నారంట పెద్ద మనుషులు. వీళ్ళేమో ఇక్కడ సైలెంట్గా సస్పెండ్ చేసి చేతులు దులుపుకునే కార్యక్రమం కూడా మొదలుపెట్టారు.
ఎక్సైజ్ పోలీసులు కూడా, ఎక్సైజ్ పోలీస్ శాఖ అధికారులు కూడా ఈ కేసును మల్టీ లెవెల్ దర్యాప్తుగా కొనసాగిస్తున్నారంట. కొలిక్కి వస్తాయా? అదేవిధంగా నకిలీ మద్యం తయారీలో ఉపయోగించినటువంటి ముడి పదార్థాల సరఫరా శ్రేణి ఎలా ఉంది, ఎవరు సరఫరా చేశారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి? అదేవిధంగా ఆర్థిక లావాదేవీలను కూడా పరిశీలించాలి. రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం దందాను అణచివేయడానికి ప్రభుత్వం ఏం ఏర్పాట్లు చేస్తుంది అనేది కూడా చూడాలా. ఇప్పుడు వెలుగులోకి వచ్చేటువంటి ఘటన మీద ఈ కూటమి ప్రభుత్వం ఎంతవరకు సీరియస్గా తీసుకొని పనిచేస్తుంది అన్నది కూడా చూడాలి. ఎందుకంటే ఇది పెద్ద పెద్ద స్కామ్. ఇది స్కాము, నార్మల్ స్కామ్ కూడా కాదు. ఈ స్కామ్ వెనుక ఉన్నటువంటి నిజ నిజాలను బయటపెట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఏదో వాళ్ళని సస్పెండ్ చేశామా, చేతులు దులుపుకున్నామా అన్నట్టు కాకుండా కొంచెం చిత్తశుద్ధిగా చేసి దీని వెనక ఉన్నటువంటి అందరిని కూడా తీసుకెళ్ళి కటకటాల పాలు చేయాలి. మరి దీనికి సంబంధించి ఎక్కడైనా మన ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో, TV5లో, మహాన్యూస్లో ఎక్కడైనా డిబేట్లు కూడా లేవు. మామూలుగా అయితే డిబేట్లు పెట్టి అట్లే గట్టి గట్టిగానే వాగేవాళ్ళు. దీని మీద డిబేట్లు కూడా లేవు. ఎందుకో మరి అంత భయం? ఎందుకో మరి చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద అంత ప్రేమ? అంత ప్రేమ ఉంటే తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకోవచ్చు కదా. ఎందుకు వీళ్ళు జర్నలిస్ట్ అని, మన న్యూస్ ఛానల్స్ అని, ఎందుకు ఇవన్నీ కూడా?